వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని పలు ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో రైతులు పండిస్తున్న పంటలకు మద్దతు ధర లేక సంక్షోభంలో కూరుకుపోయారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి రైతులకు న్యాయం జరిగేలా చేసేందుకు గాను ఈ నెల 27, 28న జగన్ గుంటూరులో దీక్ష చేపట్టనున్నట్లు ముందుగా ప్రకటించారు. అయితే ఈ నెల 27, 28 తేదీల్లో జరగాల్సిన దీక్షను వాయిదా వేసి వచ్చే నెల 1, 2 తేదీల్లో నిర్వహిస్తున్నట్లు వైసీపీ ప్రకటించింది. దీంతో పచ్చ మీడియా jagan దీక్ష వాయిదాపై వింత కోణంలో ప్రచారం మొదలుపెట్టింది. jagan అక్రమాస్తుల కేసు విచారణలో భాగంగా భయపడి తన దీక్షను వచ్చే నెలకు వాయిదా వేసుకున్నారంటూ వార్తలు పుట్టిస్తున్నారు. వాస్తవానికి ఈ నెల హైదరాబాద్కు రాష్ట్రపతి పర్యటన ఉండడంతో పాటు పలు వ్యక్తిగత కారణాల చేత వైసీపీ దీక్షను వాయిదా వేసినట్లు సమాచారం. కానీ jagan అక్కసుతో కొంతమంది ఇలా విష ప్రచారం చేస్తున్నారంటూ వైసీపీ శ్రేణులు మండిపడుతున్నారు. రైతుల కోసం చేస్తున్న దీక్షను కూడా ఇలా రాజకీయం చేయడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.